బాప్తిజం తీసుకున్న కొత్తలో ఓ రగిలిపోయి చాలా చేస్తాం, చాలా చేసి మధ్యలో ఒకేసారి నువ్వు ఆగిపోవడం కంటే మరణం వరకు రగులుతూనే ఉండు. చిన్నగా రగులుతున్నా కానీ రగులుతూనే ఉండు, దేవుని కోసం బ్రతుకుతూనే ఉండు. ఎంతవరకు? ఒక సంవత్సరం రగిలి ఆగిపోయే వానికంటే మరణం వరకు కొద్దిగైనా రగులుతూ భక్తిగా బతుకుతుంటారు చూసినా ముగింపు వరకు వాడు మాత్రమే దేవునికి బాగా నచ్చుతాడు. రగిలి ఉండేటుండి ఆగిపోయేవాడి కంటే మరణం వరకు రగులుతూ ఉండేవాడు దేవునికి బాగా నచ్చుతాడు. నువ్వు రగిలి ఆగిపోయేవానిగా ఉన్నావా, మరణం వరకు కొనసాగేవాడిగా ఉన్నావో నిన్ను నువ్వు పరిశీలన చేసుకోవాలి, నన్ను నేను పరిశీలన చేసుకుందాం. ప్రభువైన దేవుని వారు, నేనంటాను, అన్యులమైన వాళ్లకు లోకంలో వాళ్ళకి అందరికీ తెలిసేట్టుగా అవసరమైతే తెలివిగా ప్రవర్తించండి. అవసరమైతే తెలివిగా అంటే ఏంటి? పాముల వల్ల తెలివిగా ఉండండి, కానీ నీ మనస్సు ఎలా ఉండాలో తెలుసా? పావురం వల్లే నిష్కల్మషంగా ఉండాలి. లోపల పరిశుద్ధంగా ఉంటే చాలు, కానీ పైన ఎలా ఉన్నా కానీ ఏం అవసరం లే. పైకి మాత్రం నటించండి, ఏం పర్లే. నీ కుటుంబంలోనా నటించు, ఏం పర్లే. మీ వాళ్ళు బొట్టు పెట్టుకోమంటారా? పెట్టుకో. పైకి మాత్రం బొట్టు పెట్టు, హృదయంలో మాత్రం ఎవరిని పెట్టు? దేవుణ్ణి పెట్టు. నా దేవుడు ఎలాంటోడంటే నువ్వు పెట్టుకున్న బొట్టును చూసేవాడు కాదు, కానీ నీ హృదయాన్ని మాత్రమే చూసేవాడు. అందరికీ తెలిసేట్టుగా బొట్టే పెట్టుకో, అందరూ అనుకోని తప్పేం లేదు, నటించు పర్లే. కానీ నీ హృదయపూర్వకంగా దేవుడు చూసినప్పుడు నీ హృదయం మాత్రం దేవుని దగ్గర నటించకుండా ఉంటే చాలు. తెలివిగా ఉండు, పాముల వల్ల తెలివిగా ఉండు, కానీ మనస్సు మాత్రం ఎట్ట పెట్టుకోవాలి? ఎలా పెట్టుకోవాలి? పాముల వల్లే నిష్కల్మషంగా పెట్టుకోవాలి. ఆ రాత్రంతా మనకి ఎట గడుస్తుంటుందో తెలుసా? తెల్లవారుతుందా, నేను బతుకుతానా బతకనని అక్కడ మంచం మీద ఐసీయూలో బెడ్ మీద రోజులు కాదు క్షణాలను లెక్క పెట్టుకుంటూ ఉంటాం. క్షణాలను లెక్క పెట్టుకున్న తెల్లవారుతుంది, నా బ్రతుకు మారుతుంది అని ఆశతో మోకాళ్ళేసి ప్రార్థన చేస్తూ ప్రభువా కాపాడు, ప్రభువా కాపాడు, ప్రభువా కాపాడు. ఒకవేళ నీ ప్రార్థన నీ దేవుడు దయ చూపించి బయటికి తీసుకొని వచ్చాడు అనుకోండి, మళ్ళీ మన స్వభావం ఎలాంటిదో తెలుసా? మళ్ళీ మామూలే, లోకంలో మళ్ళీ కలిసిపోతుంటాం, మళ్ళీ తప్పుడు పనులు చేస్తుంటాం, మళ్ళీ దిగజారిపోతుంటాం. నేనంటాను ఒక మాట చెప్పమంటారండి, ఈ రోజు నిన్ను ఇడిచిపెట్టిపోయిన ఆ గాఢాంధకార మేఘాలు మళ్ళీ రాకుండా పోతాయా? దాటిపోయిన మేఘాలు మళ్ళీ వస్తాయి. అవి వచ్చి ఆ గాఢాంధకార మేఘాలు నిన్ను ఉక్కిరి బిక్కిరి చేయకముందే నువ్వేం చేయాలో తెలుసా? ఈ లోపే సంపూర్ణంగా ఏం పొందాలట? మారు మనసు. చిన్న భూకంపం సముద్రంలో వచ్చే దాని ప్రతాపం ఎత్తుంటుందో తెలుసా? భూమి మీద అబో కనపడుతున్న పెద్ద పెద్ద సిటీలను సునామీ చేత ముంచెత్తుతాయి. అందుకే వీళ్ళ యొక్క ప్రథమ కర్తవ్యం ఏమంటే సబ్మెరైన్ లోపల ఉండి అనుక్షణము సముద్రం లోపల కదలికలను ఏం చేస్తూ ఉంటారంటే రెక్టార్ స్కేల్ మీద గమనిస్తూ ఉంటారు.
నేనంటాను, వాళ్ళు ఎలా అయితే సముద్రం లోపల ఉండి సముద్రం యొక్క లయలను రెక్టార్ స్కేల్ మీద ఎలా అయితే గమనించాడో, ఆత్మలమైన మనము హృదయం లోపల నుండి దీని యొక్క లయలను ఏం చేస్తుండాలో తెలుసా? గమనిస్తూ ఉండాలి. చిన్న తేడా కొట్టినా కానీ సముద్రం ఎలా అయితే వచ్చి ఆ పట్టణాన్ని అంతటిని ముంచేసిందో, నీ హృదయంలో జరిగే చిన్న మార్పే నీ జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. కాబట్టి దీన్ని జాగ్రత్తగా పసిగడుతున్నాడు. అందుకే దేవుడు మనలో పెడుతున్న మొట్టమొదటి టాస్క్ ఏంటంటే హృదయం జాగ్రత్త, హృదయం జాగ్రత్త. గలిలయ నుండి ఏదైనా మంచిది రాగలదా అంటే యేసుక్రీస్తు వారు ఏం నిరూపించి చూపించాడో తెలుసా? ఒరే, గలిలయ నుండి మంచిది ఏది రాదని మీరు అనుకుంటున్నాడు, ఈరోజు మంచి వచ్చింది చూడండి అని వచ్చి గలిలయ నుంచి బయటకు వచ్చి నిలబడిన ఆ మంచి ఎవరో తెలుసా? యేసుక్రీస్తు వారే. నేను అంటాను, గలిలయ నుండి మంచిది ఏదైనా రాగలదా అన్నప్పుడు లోపల నుంచి వచ్చి మంచి నిలబడింది. ఇదే మాట నేను మళ్ళీ అంటాను, గలిలయ కంటే దారుణమైన ఈ హృదయంలో నుంచి మంచి ఏదైనా రాగలదా అని నేను అంటాను. అప్పుడు నువ్వేం కూడా ఏమనాలో తెలుసా? గలిలయ నుండి ఆ రోజు మంచి ఎలా అయితే వచ్చిందో, గలిలయ కంటే దారుణమైన ఈ క్రూర మృగమైన ఈ హృదయంలో నుంచి దేవుని యొక్క మంచి మళ్ళీ నాలో నుంచి బయటికి వచ్చి తీరతాదని నువ్వు నేను ఏం చేయాలో తెలుసా? చెప్పడం కాదు, నిరూపించి చూపించాలి. ఈ రోజు నువ్వు ఊపిరి పీల్చుకుంటున్న ప్రతి క్షణము దేవుడు నువ్వు మారు మనసు పొందడానికి ఇచ్చిన గడువులోనిదే. ఈ గడువులో దేవుడు నీకిచ్చిన ఆయుష్ కాలంలో దేవుని కోసం బ్రతికిన రోజులన్నీ నీ కోసం బ్రతుకుతున్న రోజులని లెక్క పెడితే, దేవుని కోసం బ్రతుకుతున్న లెక్కతో పోల్చుకుంటే నువ్వు లెక్క ఏమవుతుంటావు తెలుసా? తప్పుతుంటావు. నువ్వు లెక్క తప్పుతున్నావంటే గుర్తుపెట్టుకోవాలి ఒకటే ఒకటి, తొందరలోనే నువ్వు నీ జీవితంలో ఏదో నీ తీరాన్ని దాటబోతున్నావని మాత్రం ఎప్పటికీ మర్చిపోకూడదు. ప్రభన దేవుని వారు, దేవుడు మనల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుంటాడు. మనందరినీ జ్ఞాపకం చేసుకుని ఒకటే ఒకటి మాట, నాయన నీకు ఇంతకాలం ఆయుష్ కాలం ఎందుకు ఇచ్చానంటే ఒకటే ఒకటి, బాగుండు, మారు మనసు పొందు, హృదయపూర్వకంగా ఉండు, చాలా చక్కగా ఉండు అని చెప్పేసి నీ మనసును దేవుడు అనుక్షణము గమనిస్తూ ఉంటాడు. ప్రభన వ్యభిచారం చేయకూడదని దేవుడు ఒక మాట చెప్తే మనం ఎలా ఫాలో అవ్వాలి తెలుసా? దాన్ని గుడ్డిగా ఫాలో అయితే చాలా మంచిది. ఒకవేళ నీకు ఆలోచన చేసే కెపాసిటీ ఉందా, చేయి, తప్పేం లేదు. అంటే వ్యభిచారం ఎందుకు చేయకూడదు, చేస్తే ఏంటి, దీనివల్ల మన ఆరోగ్య పరిస్థితి ఏంటి, తర్వాత ఏమవుతుంది, ఎన్ని సమస్యలు వస్తాయి, కుటుంబంలో ఎన్ని అవమానాలు, ఊర్లో నేనేమైనా తల ఎత్తుకొని తిరగలనా, ఇది నా ప్రాణం మీదకి ఎంతవరకు తీసుకుని వస్తుంది. ఆలోచన చేసే కెపాసిటీ ఉంటే ఆలోచన చేయి. అన్ని ఆలోచన చేసిన తర్వాత లాస్ట్కు నువ్వు చేయాల్సిన పని ఏంటో తెలుసా? వ్యభిచారం చేయకూడదన్న మాటకు లోబడి ఆ తప్పు చేయకుండానే ఉండాలి. నువ్వు ఆలోచన చేసినా చివరికి చేయాల్సింది ఆ తప్పుడు పని చేయకూడదనే.
నేనేమంటానంటే, ఒకవేళ నీకు ఆలోచన చేసే కెపాసిటీ ఉంటే ఆలోచన చెయ్యి. అంతకు మించింది ఏంటంటే నీకు అంత టైము, అంత ఓపిక, అంత సత్తా నీకు లేకపోతే ఒకటే ఒకటి మాట, దేవుడు చెప్పిన మాట గుడ్డిగా ఫాలో అయిపో. లోకాశను చూసిన తర్వాత దాని గురించి ఆలోచన చేయ తప్పేం లేదు, కానీ అనుభవించి తెలుసుకుంటాం అనుకున్నాడు చూసినాడా? పాపం విషయంలో కూడా సొలొమోను వేసిన తప్పుడు అడుగు ఇదే. పాపం గురించి ఆలోచన చేసి చేయకుండా ఉండింటే బాగుంది, జ్ఞానం ఇచ్చాడు కాబట్టి సొలొమోనుకు. కానీ సొలొమోను చేసిన తప్పేంటో తెలుసా? దేవుడిచ్చిన జ్ఞానంతో ఆలోచన చేయలే, ఇచ్చిన జ్ఞానముతో ఏమనుకున్నాడంటే ఆ తప్పుడు పని అనుభవించి అందులో ఎంత డెప్త్ ఉందో తెలుసుకోవాలనుకున్నాడు చూసినాడా? అక్కడ తప్పు చేశాడు సొలొమోను గారు. దేవుడు కూడా నీ మేలు కోరి ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టిన తర్వాత ఆలోచన చేయడం వరకైతే ఆలోచన చేయి, అంతేగాని అనుభవించి అందులో ఏముందో తెలుసుకొని తప్పు చేసి తర్వాత తెలుసుకొని బాగుపడతామనుకుంటే అప్పటికే నీ జీవితం ఏమైపోయి ఉంటుందో తెలుసా? చేయి జారిపోయి ఉంటుంది. తల్లిదండ్రుల యొక్క తీర్మానం చాలా విలువైనదిగా ఉంటుంది. 60 ఏళ్ళు నీతో ఉండే తల్లిదండ్రుల తీర్మానమే ఇంత గొప్పగా ఉంటే పరలోకమందున దేవుని కూడా ఒక నిర్ణయం తీసుకుంటాడు. మీ అమ్మా నాన్న నీ కోసం మహా అంటే 100 సార్లు ఆలోచన చేస్తాడు, 100 తర్వాత తీసుకునే ఆ తీర్మానం చాలా గొప్పగా ఉంటుంది. కానీ సర్వోన్నతుడైన ఆ దేవుడు నీ జీవితం కోసం, నా జీవితం కోసం తీసుకునే ఆ తీర్మానాలు ఎట్టుంటాయో తెలుసా? తల్లిదండ్రులన్నా 100 సార్లు ఆలోచన చేస్తాడేమో కానీ పరలోకమందున దేవుడు 100కు 1000 సార్లు ఆలోచన చేసి నీ జీవితానికి ఒక మంచి తీర్మానాన్ని నీ జీవితంలో ప్రవేశపెడుతుంటాడు. ఆయన తీసుకున్న నిర్ణయం ఏదైనా కానీ ఆ తీర్మానం చాలా అంటే చాలా విలువైనదిగా ఉంటుంది. రాళ్ల మాదిరి దొరికిన అదే బంగారం మెడలో వేసుకుని ఏమైనా తిరుగుతాం మనము? మెడలో వేసుకొని తిరుగుతామా? ఎందుకు తిరగము? బంగారమే కదా అది. ఎందుకు తిరగము? ఎందుకో తెలుసా? అది బంగారం అయినప్పటికీ మనకిష్టమైన ఆభరణంగా అది ఏం చెందలేదో తెలుసా? మార్పు చెందలే. అది బంగారమైనా కానీ అది మనకి ఎందుకు నచ్చట్లేదంటే మనకి ఇష్టమైన రూపం లేక అది మార్పు చెందలేదు కాబట్టిగానే అదంటే మనకి ఇష్టం లేదు. ఎప్పుడు దానంటే మనకి ఇష్టం కలుగుతుందంటే అది మనకి ఇష్టమైనదిగా మార్పు చెందితేనే ఇష్టపడతాం. నీ జీవితం నా జీవితం ఎలాంటిదంటే బంగారం లాంటిదే. బంగారం లాంటిదని దేవుడు ఇష్టపడడు. ఎప్పుడు ఇష్టపడతాడో తెలుసా? బంగారము ఆభరణంగా మారితే ఎలా అయితే మనం ఇష్టపడ్డామో దేవుడు కూడా నిన్ను ఇష్టపడాలంటే లోకంలో బ్రతుకుతున్న నువ్వు దేవునికి ఇష్టమైన విలువైన ఆభరణంగా మారితేనే దేవుడు నిన్ను నన్ను ఇష్టపడతాడు.
ఎప్పుడైతే నీళ్ళ దగ్గరికి ఖాళీ సీసాను తెచ్చి నీటిలో ముంచగానే మన కంటికి కనపడని గాలి కూడా అక్కడ కాసింతసేపు మనకు కనపడుతుంటుంది. మనం ఎన్ని తప్పులు చేసినా మనకు మన ప్రవర్తన ఎలా కనపడుతూ ఉంటుందంటే యథార్థంగానే కనపడుతుంటుంది, కరెక్ట్గానే కనపడుతుంటుంది. మరి మనలో ఉన్న ఆ రంగు బయటపడాలి అంటే, మనలో దాగి ఉన్న ఆ కనిపించని యొక్క రహస్య జీవితం బయటపడాలంటే ఎక్కడికి రావాలో తెలుసా? ఖాళీ సీసాలో ఉన్న గాలి బయటికి కనిపించాలంటే నీళ్ళ దగ్గరికి ఎలా అయితే రావాలో, మనలో కనిపించకుండా రహస్యంగా ఉన్న మన రంగు బయటపడాలంటే జీవజలమైన వాక్యం దగ్గరికి వస్తే తప్ప మన రంగు బయట పడదు. మంచు కురిసినప్పుడు ఎండిపోయిన చెట్టులోనే కొత్త మార్పులు వస్తున్నాయి, కానీ ఎండిపోయిన మన బ్రతుకుల్లో ఏమి రావట్లేదో తెలుసా? మార్పు రావట్లే. నిజంగా ఒక మాట చెప్పమంటండి, చెట్టు ఎండిపోయినట్టు కనపడింది అనుకోండి, ఏదో ఒక రోజు మార్పు వస్తుంది. కానీ పూర్తిగా ఎండిపోయి దాంట్లో జీవం లేదనుకో, ఏ రోజైనా దాంట్లోంచి మళ్ళీ కొత్త ఆకులు వస్తాయా? క్రైస్తవుడుగా నువ్వు ఎండిపోయినట్టు కనపడుతున్న చెట్టులాగా ఉన్నావా? ఒకవేళ పూర్తిగా ఎండిపోయిన చెట్టు మాత్రం ఉన్నావా? ఎండిపోయినట్టు కనపడుతున్న చెట్టులాగా ఒకవేళ నువ్వు ఉన్నా కానీ మంచు కురవగానే నువ్వు మళ్ళీ మొలకెత్తుతావు, మంచు కురవగానే మళ్ళీ నీలో మార్పు వస్తుంది. కానీ పూర్తిగా ఎండిపోయిన చెట్టు లెక్క ఉన్నావా, వర్షం పడి తుఫాన్లు కలిగినా కానీ నీ జీవితంలో మళ్ళీ కొత్త చిగురులు రావు. ప్రమణ దేవుని వారు. గవర్నమెంట్ ఆఫీసర్ యొక్క సంతకం కావాలంటే ఎంఆర్ఓ ఆఫీసులు కానీ కలెక్టర్ ఆఫీసు చుట్టూ కానీ తిరగడం ఎట్టుంటుందో తెలుసా? మన అప్లికేషన్ ఆయన చేతిలో పెడతాము, సార్ సైన్ చేయండి అవసరం ఉంది అంటాం. ఆయన ఏం చేస్తాడో తెలుసా? ఒక 10 నిమిషాల తర్వాత చేస్తాను బయట కూర్చో అంటాడు. 10 నిమిషాలు చేసి పంపించాడు అనుకున్నారా? అసలు చేయడు. అరగంట అవుతుంటుంది, లెక్క కూడా చేయడు. మరి మన అప్లికేషన్ మీద సైన్ పడాలంటే ఏం చేయాలి? ఎక్కడో ఆ మూల కానరా కూడా కూర్చున్నాకో మన అప్లికేషన్ మీదకి సైన్ వస్తుందా? మన అప్లికేషన్ మీదకి సైన్ రావాలంటే 10 నిమిషాలకు ఒకసారి ఆయన కళ్ళ ముందరకు వచ్చి నిలబడుతున్నారు. కనపడడమే కాదు, కనపరిచిన ప్రతిసారి ఏమన్నా తెలుసా? బతిమాలుకోవాలి, అయ్యా ప్లీజ్ ఒక్క సంతకం, ఒక్క సంతకం. 10 నిమిషాలకు ఒకసారి, 10 నిమిషాలకు ఒకసారి ఆయనను మనం చూసినప్పుడు ఆయనలో ఏం కలగాలో తెలుసా? జాలి కలిగి మన సైన్ పడేంత వరకు ఆయన కళ్ళ ముందర కనపడుతూనే ఉండాలి. కనపడిన ప్రతిసారి బతిమాలుకుంటూనే ఉండాలి. ఆ చల్లని పవనాలు మన మధ్యకు రావాలంటే ఇక్కడ ఏం జరగాలో తెలుసా? ఇక్కడ అల్పపీడనము ఏర్పడాలి. ఇది ఎందుకు చెబుతున్నానంటే నేను వాతావరణం కోసం చెప్పట్లే. దేవుని యొక్క చల్లని చూపులు మన మీద పడాలి అని అంటే, దేవుని యొక్క చల్లని యొక్క జాలిగల చూపులు మన మీదికి రావాలి అని అంటే అల్పపీడనం ఎక్కడ ఏర్పడాలో తెలుసా?
మనం ఉంటున్న ప్రాంతంలో కాదు, మన హృదయంలో అల్పపీడనం ఏర్పడాలి. దావీదు తప్పు చేశాడు. తప్పు చేసిన తర్వాత ఉక్కిరి బిక్కిరి అల్పపీడనం ఏర్పడింది ఆయన జీవితంలో. చాలా ఉక్కిరి బిక్కిరి అయిపోయాడు, కుమిలిపోయాడు, నలిగిపోయాడు, చాలా దారుణంగా ఉంది. ఎప్పుడైతే ఆయన నలిగిన హృదయంతో, ఉక్కిరి బక్కిరి జీవితంతో ఆయన హృదయంలో ఏర్పడిన అల్పపీడనాన్ని ఎవరు చూశారో తెలుసా? దేవుడు. దేవునికి మనుషులంటే ప్రేమ ఒక్కటే కాదండి, నిజంగా చెప్పాలంటే మనుషులంటే దేవునికి పిచ్చి ప్రేమ దేవుని వాళ్ళు. నిజంగా చెప్తున్నా, వాడు అన్ని తప్పులు చేసినా, అంత దుర్మార్గంగా దిగజారిపోయినా, వాడు అన్ని పాడు పనులు చేసినా, చిన్న మంచి మనసుతో మోకాలేసి తనను తాను తగ్గించుకొని నలిగిపోయి ఒక చిన్న ప్రార్థన చేస్తే కరిగిపోయాడు చూసినాడు దేవుడు. దేవుడు మనసు ఎంత గొప్పది అని అంటే, తప్పు చేస్తే ఒప్పుకోడు, కాళ్ళ దగ్గరకు వస్తే కాదనుకోలేడు. అది గొప్ప మనసు దేవునిలో. తప్పు చేస్తే అస్సలు ఒప్పుకోడు, కాళ్ళ దగ్గరకు వచ్చి అసలు కాదనుకోను కూడా కాదనుకోడు, ఎంత టోనైనా క్షమించి వదిలేస్తాడు అంతే. వాడు చేసిన పాప పనులు పట్టించుకోడు, అంతకుముందు చేసిన దుర్మార్గమైన పనులు కూడా పట్టించుకోడు. దేవుని యొక్క మనసు అంత గొప్పది. అందుకే దేవుడు ఏమంటున్నాడు అంటే, నాయనా మీరు నలిగిన హృదయంతో మిమ్మల్ని మీరు తగ్గించుకొని నా ఎదుటకొచ్చి మీ మనసును మార్చుకున్నారు చూసినా అదొక్కటి దేవుడికి నచ్చుతుందండి.